అంకితము నా జీవితము, సమర్పణము నా సమస్తము నీకే, నీకే. అంకితము నా జీవితము, సమర్పణము నా సమస్తము నీకే, నీకే. బలపరచుము నా అడుగులను, స్థిరపరచుము నా మార్గమును. బలపరచుము నా అడుగులను, స్థిరపరచుము నా మార్గమును. అంకితము నా జీవితము, సమర్పణము నా సమస్తము నీకే, నీకే. గమ్యమే లేని దారులలో, దారి తెలియని పయనములో నీ సహాయమునకై వేచితిని. గమ్యమే లేని దారులలో, దారి తెలియని పయనములో నీ సహాయమునకై వేచితిని. కుడిమికి ఎడమకు తొలగని పాదముల్ నాకు దయచేయము. అంకితము నా జీవితము, సమర్పణము నా సమస్తము నీకే, నీకే. అంకితము నా జీవితము, సమర్పణము నా సమస్తము నీకే, నీకే. శ్రమలలోనే అలసినప్పుడు, అలల జడికి భయపడినప్పుడు నీ సహాయమునకై వేచితిని. శ్రమలలోనే అలసినప్పుడు, అలల జడికి భయపడినప్పుడు నీ సహాయమునకై వేచితిని. అటు ఇటు చూడక శాంతిగా చూచెడి కనులు నాకు సగుమా. అంకితము నా జీవితము, సమర్పణము నా సమస్తము నీకే, నీకే. అంకితము నా జీవితము, సమర్పణము నా సమస్తము నీకే, నీకే. బలపరచుము నా అడుగులను, స్థిరపరచుము నా మార్గమును. బలపరచుము నా అడుగులను, స్థిరపరచుము నా మార్గమును. అంకితము నా జీవితము, సమర్పణము నా సమస్తము నీకే, నీకే.